ఇది చికెన్ పకోడీ. సో ఎలా చేయాలో నేను ఇంగ్రీడియంట్స్ చెప్తాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. Two spoons red chilli powder, salt one spoon and garam masala, కొంచెం ఒక లెమన్ ఒక లెమన్ ప్రెస్ చేశాను. బాగా మ్యారినేట్ చేయడానికి అట్లా నేను మొత్తం కలుపుతున్నాను. ఇప్పుడు ఆయిల్లో నేను డిప్ చేసేసుకున్నాను. నెక్స్ట్ తీసేస్తున్నాను. ఆయిల్లో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసేయాలి. ఓకే, ఇప్పుడు గార్నిష్ చేసుకోవడానికి మనం ఆనియన్స్ అట్లా ఏదన్నా ఒకటి లెమన్తో గార్నిష్ చేసుకోవచ్చు. సెకండ్ నేను మళ్ళీ సెకండ్ ట్రిప్కి యూజ్ చేస్తున్నాను. ఇవి కొంచెం కొంచెం వేసుకున్నాను. ఆయిల్ కొంచెమే ఉందండి అందులో. వన్ టైం కొంచెం పెద్ద కడాయి పెట్టుకుంటే కనుక వన్ టైంలో అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వరకు చిన్న సిమ్లో పెట్టుకొని నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ కొంచెం పెద్దగా పెట్టుకుంటే అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, టేస్టీ ఎమ్మీగా ఉంటుంది. డిఫరెంట్గా కొంచెం చికెన్ కర్రీస్ కాకుండా ఇట్లా మనం పప్పు చేసుకున్నప్పుడు లేకపోతే ఏదన్నా సాంబార్ చారు అట్లా చేసుకున్నప్పుడు ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మేమైతే జస్ట్ స్టఫ్ లాగా తినేసాం. మా పాప కూడా తినేసింది. మీరు చూడొచ్చు ఇక్కడ, మా పాప కూడా ఫ్రై పీసెస్ తింటూ ఉంటుంది. తను టూ ఇయర్స్ ఓల్డ్.